వైసీపీ అధినేత YS Jagan తో పాటు పలువురు రాజకీయ నేతలు, అధికారులపై దశాబ్దం క్రితం దాఖలైన ఆస్తుల కేసుల్లో విచారణను వేగవంతం చేయాలని, అలాగే ఈ కేసుల విచారణ వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్ సంచలనాలు రేపుతోంది. ఈ పిటిషన్పై స్పందించిన సుప్రీంకోర్టు ఇప్పటి వరకు జగన్ ఆస్తుల కేసు అప్డేట్ ఇవ్వాలని సిబిఐ, ఈడీకి ఆదేశాలిచ్చింది. దీంతో ఈ రెండు సంస్థలు తమ నివేదికలు సమర్పించాయి. వీటిలో జగన్ అక్రమాస్తుల కేసుల్లో విచారణకు పలు అడ్డంకులు ఎదురవుతున్నాయని సుప్రీంకోర్టుకి ఇచ్చిన నివేదికలో సిబిఐ పేర్కొంది. ముఖ్యంగా కింది స్థాయి కోర్టుల నుంచి సుప్రీంకోర్టు వరకు దాఖలైన 125 పిటిషన్లే ఇందుకు కారణమని తెలిపింది. ఇందులో డిశ్చార్జ్ పిటిషన్లు ఎక్కువగా ఉన్నాయి. జగన్పై నమోదైన 11 కేసుల్లో 120 ఛార్జిషీట్లు వేశామని తెలిపిన సిబిఐ 861 మంది సాక్షులుగా ఉన్నట్లు వివరించింది. అలాగే ట్రయల్ కోర్టుల్లో వీటిపై 86 పిటిషన్లు దాఖలయ్యాయని, ఇవన్నీ విచారణకు నోచుకోక పెండింగ్లో ఉన్నట్లు తెలిపింది. ఇందులో ఒక్క జగన్ దాఖలు చేసిన 11 డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నట్లు తెలిపింది. అలాగే హైకోర్టులో 40 పిటిషన్లు దాఖలైతే వాటిలో 27 పెండింగ్లో ఉన్నట్లు సిబిఐ తెలిపింది. సుప్రీంకోర్టులో సైతం 15 పిటిషన్లు దాఖలైతే అందులో 12 పెండింగ్లో ఉన్నట్లు సిబిఐ వివరించింది. దీన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టును సిబిఐ కోరింది.